అందరికీ నమస్కారం అండి. సింహాచలం చందనవలుపుకి వెళ్ళిన వాళ్ళు చాలామంది పాపం ఇబ్బందులు పరమయ్యి ఆ గోడ కూలిపోయి ఎంత కష్టం వచ్చిందండి. భగవంతుడి కోసం కదా వెళ్ళారు. భగవంతుడే అన్యాయం చేసాడంటే వాళ్ళ జీవితాలు. కొంత కాంట్రాక్టర్ తప్పు, కొంత కట్టించినప్పుడు చెక్ చేసుకోకపోవటం దేవస్థానం ఎండోమెంట్ది కూడా తప్పే కదండి. నేను అనుకుంటున్నానండి. మీరేమనుకుంటున్నారు? మీ మీ అభిప్రాయం తెలియచేయండి. చాలా దారుణం కదండి. తొమ్మండుగురని నాకు అక్కడ కూడా అక్కడ ఆ సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు మా వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళు చెప్పారు తొమ్మండుగురు చనిపోయారు, కొంతమంది హాస్పిటల్లో ఉన్నారు, ఎవరు ఎలా ఉంటారో తెలియని పరిస్థితి. ఆ లైను చివరున్నాం మేము, అందుకని అంతవరకు మా దాకా రాలేదు. దబేలుమని ఒక్కసారి పడిపోవటంతో కరెంటు అంతా ఒకసారి పాస్ అయిపోయి ఒక రకంగా అయిపోయి బీభత్సం అయిపోయింది. భగవంతుడు అక్కడే కనపడ్డాడు మాకు. ఇంకా అసలు అయోమయం అయిపోయింది, మేము చచ్చిపోయామా ఏంటో అని ఫీల్ అయిపోయాం మేమని చెప్పారండి నాకు. గంధం ఎప్పుడు వాళ్ళు సంవత్సరం సంవత్సరం వెళ్తారు మా చుట్టాలు, వాళ్ళు అదే రోజు వెళ్ళారంట. వెళ్తే ఈ తొడతొక్కుడు, ఈ లైన్లు ఇవి అంతా మారిపోయి అక్కడ ఒకలాంటి భయానకమైన వాతావరణం వచ్చేసిందంటండి. కొత్త దంపతులు చచ్చిపోయారు పాపం, సాఫ్ట్వేర్ ఇంజనీర్ భార్యాభర్తలు ఇద్దరు, ఒకే ఇంట్లో నలుగురు, ఇలాగ రకరకాల అందరూ కూడా చాలా ఇబ్బందులు అయిపోయారు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నవాళ్ళు కూడా కొంతమంది సీరియస్గా ఉందంటే కొంతమంది ఏదో కొంచెం కొంచెం దెబ్బలతోటి వాటితోటి బయటపడ్డారంట. ఎంత దారుణం అండి. ఎందుకు అంటే ఇప్పుడు గవర్నమెంట్ తప్పు అని అనటానికి ఉండదు, మంద తప్పు అని అనటానికి ఉండదు. జరిగేటప్పుడు ఒకలాంటి ఆందోళనకు గురయ్యి ఆ భక్తులు తొక్కించలాట్లో కూడా చాలామంది ఇబ్బంది అయిపోతారు. మొత్తం గోడంతా ఒక్కసారి అంత బరువైన గోడ కూలిపోయి పడిపోయిందంటే ఏంటండి అది? ఈ పొడుగు నుంచి ఆ పొడుగు కట్టారు కదండి. కట్టినప్పుడు దానికి పిల్లర్స్ ఉందా, భీములు ఉన్నాయా, ఆ కట్టుబడి ఎలా ఉంది, దానికి ఒక ఆఫీసర్ ఎవరో ఉంటారు కదా, చెక్ చేసుకోవాలి కదండి. అది చెక్ చేయకుండా నార్మల్గా ఏదో గోడ కట్టుకుంటే కూలిపోతానికి సాదాసీదా మన ఇంటి దగ్గర కట్టుకుంటే ఒంటిటికో ఒకటిన్నర ఇటుక అలా పెట్టి కడతారు. అది అంత బరువు అనిపించదు, ఎవరికైనా తగిలినా ఇరిగిపోతాలు అవి ఉంటాయి. అంత గోడ పడిపోయింది, ఇరిగిపోయి చచ్చిపోయారు, గోడ కింద ఉండిపోయి ఆర్తనాదాలు అసలు నుజ్జు నుజ్జు అయిపోయారంట. ఒక అతను చెప్తున్నాడు, ఇలా బాడీని పైకి లేపుతుంటుంటే మొత్తం నుజ్జు అయిపోయి ఫోల్డింగ్ రావట్లేదంట. అసలు ఎటు మొత్తం అంతా బాడీ అంతా కూడా ఒక గుడ్డ పట్టుకుంటే ఎలాగ ఏలాడుతుంది కదా అలా ఏలాడుతుందంట. అంటే ఎంత దెబ్బలు తగిలినాయో చూడండి, ఎన్ని చూడవలసి వస్తుందోనండి. ఏంటో విపరీతమైన సావులు అయిపోయినాయి. ఎప్పుడు సింహాచలంలో అలా జరగలేదు, కానీ చాలా దారుణంగా జరిగింది. అది గుర్తుండిపోతుంది. ఆ ఫ్యామిలీలు ఎంత ఏడుతున్నారోనండి. ఒకే ఇంట్లో నలుగురు, వాళ్ళు ఎంత బాధపడతారండి పాపం. కానండి కట్టినప్పుడు కూడా కట్టేవాళ్ళు కూడా మరీ అంత ఇదిగా కట్టకూడదు. కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఏదో మనకు రూపాయి డబ్బులు వస్తాయని చూసుకోకూడదు. జనానికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలి. కట్టి ఇరవై రోజులు అవ్వలేదు గోడ పడిపోయిందంటే ఏంటంటే పరిస్థితి? ఎప్పుడైనా పడిపోద్ది కదా అది. వర్షానికి గోడ పడిపోతుంది ఏంటండి? ఇవాళ కడితే రేపు పొద్దునకి సిమెంట్ బిగిసిపోద్ది కదా. అవునంటారా కాదంటారా? అసలు కట్టగానే రెండు రోజులకే గోడంతా బిగిసిపోద్ది, ఎండకి తడుపుతూ ఉంటారు. అంతే తప్ప ఇరవై రోజుల తర్వాత గోడ కూలిపోయింది అంటే ఎంత బాధ అండి చెప్పండి. అసలు యాత్రకి వెళ్ళాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, బయటికి వెళ్ళాలన్నా ఓ పక్కనే ఉగ్రవాదుల దాడులు అంటున్నారు, ఓ పక్కనేమో ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు చంపేసుకుంటున్నారు, ఓ పక్కనేమో తల్లిదండ్రులను పరిగెట్టించి కొడుతున్నారు, ఓ పక్కన దేవస్థానాల్లో ఇలా జరుగుతున్నాయి. ఏంటండి ఇది? ఇలాగ కాలం అలా అలా అలాగా అంతరించిపోతున్నట్టు అయిపోతలేదండి. ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు చెప్పిన బాధ అండి, నాకు నిద్ర పట్టలేదు వాళ్ళు చెప్పింతే. దగ్గరుండి ప్రత్యక్షంగా చూసారేమో, చాలా బాధపడిపోయి ఇంకా దర్శనం చేసుకోలేదు మేము, బాబోయ్ దర్శనానికి ఓ నమస్కారం వెళ్ళిపోదాం అనేసి వచ్చేసాం. చాలా బాధపడిపోయాం, ఎప్పుడూ లేదు ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నాం, చాలా దారుణం అది అనేసి వాళ్ళు చెప్పారు నాకు. కట్టడంలో లోపమే అనేసి అంటుంది ఆవిడ. అదేంటండి కట్టిన తర్వాత బిగుసుకుపోద్ది కదా, బిగసకుండా ఉండిపోయింది అంటే సిమెంట్లో లోపమా, కట్టుబడిలో లోపమా, ఏదో ఉంది మొత్తం మీద సిచ్యువేషను, అంతే తప్ప ప్రాణాలు తీసేసిందండి. అయితే కొంతమంది ఏమో ఏడుగురే చచ్చిపోయారని హోమ్ మినిస్టర్ గారు చెప్పారు, తొమ్మండుగురు చనిపోయారని ఆవిడ ప్రత్యక్ష సాక్షి చెప్పింది నాకు. చూడండి ఎంత బాధ అండి, ఆ కుటుంబాలు ఎంత బాధపడుతున్నాయి. దేవుడి దర్శనానికని వెళ్ళి అలా అంతమైపోయారు కదండి. అంత బాధ అనుభవిస్తున్న వాళ్ళందరికీ మనశ్శాంతి కలగాలని ఆ సింహాల సింహాసన వాసుని కోరుకుంటున్నాను నేను. సింహాచలం చాలా ఇష్టం నాకు. ఆ ప్లేస్కి నేను ఎక్కువగా వెళ్తూ ఉండేదాన్ని. ఈ మధ్యకాలంలో అంటే నడుము ప్రాబ్లం మూలానే జర్నీ చేయలేక వెళ్ళట్లేదు కానండి, ఎక్కువ సింహాచలేశ్వరుడు అంటే నాకు చాలా ఇష్టం. కానీ అక్కడే జరిగింది అనేటప్పటికి మనసు చాలా బాధ అనిపించింది, మర్చిపోలేకపోతున్నాను.